Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. First of all, all good morning friends అందరికీ. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 5వ తారీఖు 8వ నెల 2025 మంగళవారం. ఈ మదనపల్లి టమాటా స్టాక్ వచ్చేసరికి ఈ అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, ఈ రామలక్ష్మి మండి, అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు అయితే మదనపల్లి మార్కెట్ టాప్ రేట్ అయితే పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా.